నమస్కారం, నా పేరు డాక్టర్ కె ఉషా కుమారి. నేను ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో కూరగాయ శాస్త్ర విభాగంలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఇవాళ నేను మాట్లాడబోయే అంశం బంగాళదుంప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనువైన రకాలు. మనందరికీ తెలుసు, భారతదేశంలో బంగాళాదుంప లేని వంటిల్లును ఊహించలేము. మనం ప్రతిరోజు బంగాళాదుంపని ఏదో ఒక రకంగా వాడుతూనే ఉంటాం. ప్రపంచంలో కూడా బంగాళదుంపని విరివిగా వాడతారు. చాలా దేశాల్లో ఇది మనం వరిని ఎలా ఆహారంగా తీసుకుంటామో బంగాళాదుంపను కూడా ఆహారంగా తీసుకుంటారు. భారతదేశం చైనా తర్వాత అత్యధికంగా బంగాళదుంపను పండించి మరియు ఎగుమతి చేసే దేశాల్లో ముఖ్యమైనది. ఈ బంగాళాదుంప విస్తీర్ణం మరియు ఉత్పత్తి విషయానికి వస్తే మనం చైనా తర్వాత రెండవ స్థానంలో ఉన్నాం ప్రపంచంలోనే. మొత్తం 2.3 మిలియన్ హెక్టార్లలో దాదాపు 60 మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తితో మనం ప్రపంచంలోనే రెండో దశలో ఉన్నాము. మన భారతదేశంలో బంగాళదుంప మీద పనిచేసే జాతీయ పరిశోధనా స్థానం సెంట్రల్ పొటాటో రీసెర్చ్ స్టేషన్, వీరు సిమ్లాలో ఉంది. ఇది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో. వీరు మన భారతదేశంలో బంగాళదుంప ఉత్పత్తి, విత్తనాలు సరఫరా మొదలైనవన్నీ కూడా వీరి ద్వారానే జరుగుతూ ఉంటాయి. వారి యొక్క 2050 విజన్ రిపోర్ట్ ప్రకారం 2050 నాటికి విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకత గణాంకాలు చూసినట్లయితే విస్తీర్ణం 3 మిలియన్ హెక్టార్లు మరియు ఉత్పత్తి 120 మిలియన్ మెట్రిక్ టన్నులు మరియు మన ప్రస్తుత ఉత్పాదకత 25 మెట్రిక్ టన్నులు ఉంది. ఇది దాదాపు 35 మెట్రిక్ టన్నుల వరకు చేరుకోగలదని వారి యొక్క రిపోర్ట్ అనేది మనకు తెలియజేస్తుంది. ఈ గణాంకాలన్నీ భవిష్యత్తులో బంగాళదుంప విస్తీర్ణం, దాని ప్రాముఖ్యం గురించి మనకి తెలియజేస్తున్నాయి. ఒక సర్వే రిపోర్ట్ ప్రకారం యూరోపియన్ దేశాలన్నింటిలో కూడా బంగాళదుంప వాడకం గణనీయంగా తగ్గితే ఆసియా మరియు చైనా, భారత్ మొదలైన దేశాల్లో బంగాళదుంప వాడకం అనేది చాలా విస్తారంగా పెరుగుతుంది. సో ఏ రకంగా చూసుకున్నట్లయినా మన ఈ పంట మన దేశంలో అత్యంత ప్రాముఖ్యం వహిస్తుంది. బంగాళదుంప ఉపయోగాలు మనందరికీ తెలిసినవే. ముఖ్యంగా మనం కూరగాయగా ఎక్కువగా వాడతాం. మొత్తం మన దేశంలో ఉత్పత్తి అయ్యే బంగాళాదుంపలు 68% మనం కూరగాయగా వాడతాం. తర్వాత మన పిల్లలు తినే చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ మరియు బంగాళదుంప ఫ్లేక్స్ మొదలైన ఉత్పత్తులు ప్రాసెసింగ్ ప్రోడక్ట్స్ లాగా దాదాపు 7.5% అనేది ఉపయోగపడుతుంది. మళ్ళీ బంగాళదుంపల్ని దుంపల ద్వారానే ప్రవర్ధన చేస్తారు కాబట్టి ఈ విత్తన దుంపలుగా దాదాపు 8.5% అనేది వినియోగించబడుతుంది. మిగిలిన 16% కూడా బంగాళదుంప అనేది వృధా అయిపోతుంది. ఈ మన బంగాళదుంప సాగులో ప్రధానమైన సమస్యల్లో ఇది ఒకటి ముఖ్యమైనది. మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా బంగాళదుంప పంట అనేది పండించడానికి అనువైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, మధ్యప్రదేశ్, పంజాబ్ మరియు గుజరాత్ రాష్ట్రాల్లో బంగాళదుంప పండించడం అనేది ఎక్కువగా ఉంది. ఇవే కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఛత్తీస్గఢ్ మొదలైన రాష్ట్రాల్లో కూడా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే చాలా తక్కువ విస్తీర్ణంలో బంగాళదుంప సాగు అనేది ఉంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో రాయలసీమ జిల్లాలైన చిత్తూరు, అనంతపూర్లో తేలికపాటి నేలల్లో బంగాళదుంప సాగు ఉంది. మరియు విశాఖ జిల్లాలో పాడేరు కొండ ప్రాంతాల్లో కొంతవరకు సాగులో ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన రాష్ట్రంలో 2000 నుంచి 3000 హెక్టార్లలో మాత్రమే బంగాళదుంప సాగు అవుతుంది. మన పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా ఈ మధ్య ఈ పంట యొక్క ప్రాముఖ్యం పెరిగింది. దాదాపు 1000 హెక్టార్ల వరకు తెలంగాణలో బంగాళదుంప అనేది సాగవుతుంది. ఇక బంగాళదుంప పోషక విలువలకు వచ్చినట్లయితే ముఖ్యంగా పిండి పదార్థాలు అనేవి ఎక్కువగా మనం ఈ దుంపల నుంచి పొందుతాం. అవి దాదాపు 14% వరకు ఉంటాయి. మరియు మన శరీరానికి అవసరమైన మాంసకృత్తులు, చక్కెర 2% ఉంటాయి. ఎక్కువగా నీరు అంటే 80% వరకు నీరు ఉంటుంది. విటమిన్స్ విషయానికి వస్తే బంగాళదుంపలో విటమిన్ సి మరియు విటమిన్ బి, B6 ఎక్కువగా ఉంటాయి. పొటాషియం అధికంగా ఉంటుంది. ఇంకా మనం పారిశ్రామిక ఉపయోగాల్లో కూడా బంగాళదుంపని ఎక్కువగా బట్టల పరిశ్రమలు అంటే బంగాళదుంప కండ నుంచి తీసిన స్టార్చ్ని బట్టల పరిశ్రమల్లో సీజనింగ్కి వాడతారు. అదేవిధంగా ఔషధ పరిశ్రమల్లో దీన్ని బైండింగ్ ఏజెంట్గా వాడతారు. ఆల్కహాల్ తయారీకి, పశువుల దాణాగా బంగాళదుంప యొక్క ఉప ఉత్పత్తుల్ని పశువుల దాణాగా వాడతాము. ఇందాక చెప్పినట్లు ప్రాసెసింగ్ అంటే విలువ ఆధారిత ఉత్పత్తుల్లో ఎక్కువగా బంగాళదుంప చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్లేక్స్ మరియు బంగాళదుంప పొడి అనేవి ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా మనం బంగాళదుంప యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తూ ఉన్నాయి. బంగాళదుంప సాగుకి అవసరమైన ఉష్ణోగ్రతలు అనేవి చూద్దాం. అంటే ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఈ సాగు అనేది తక్కువగా ఉంది అంటే ముఖ్యంగా ఉష్ణోగ్రతలు. బంగాళదుంప దుంప ఊరటానికి రాత్రి వేళ ఉష్ణోగ్రతలు 18 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడు దాదాపు 40 రోజుల పాటు ఉన్నట్లయితేనే ఆ దుంప అనేది ఊరుతుంది బంగాళదుంప. మన రాష్ట్రంలో రాత్రిపూట ఉష్ణోగ్రతలు సాధారణంగా 20 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉంటూ ఉంటాయి. ఒక్కోసారి ఇంకా ఎక్కువగా కూడా ఉంటాయి. అందువల్లే మన రాష్ట్రంలో ఇది శీతాకాలంలో మాత్రమే పండించగలం. ముఖ్యంగా ఉష్ణోగ్రత అనేది చాలా ముఖ్యమైనది. 18 నుంచి 20 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు మాత్రమే రాత్రి వేళల్లో ఈ బంగాళదుంప అనేది తయారవుతుంది. ఇకపోతే మనం ముఖ్యమైన అంశం మన వెరైటీస్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడే రకాలు అంటే పండించడానికి అనువైన రకాలు అనేవి ముందుగా చూద్దాం. జాతీయ బంగాళదుంప పరిశోధనా స్థానం షిమ్లా వారు మన ఉష్ణోగ్రతలకు తగ్గట్టుగా వారు కొన్ని రకాలని తయారు చేయటం జరిగింది. అయితే ఇంతకుముందు మన రాష్ట్రంలో సాగు చేసి కొంచెం మంచి ఫలితాలు వచ్చిన రకాలను చూసినట్లయితే ముఖ్యంగా అందులో ముఖ్యమైన రకం కుఫ్రీ పుక్రాజ్. కుఫ్రీ పుక్రాజ్ అనేది మధ్యకాలిక రకం. ఇది మైదాన ప్రాంతాలకి అనువైనది, నిల్వకు ఆగుతుంది. దుంపలు అనేది అండాకారంగా ఉండి దుంప కండ అనేది లేత పసుపు రంగులో ఉంటుంది. ఇది మృదువుగా ఉంటుంది. 25 నుంచి 30 టన్నుల వరకు హెక్టార్కి దిగుబడి అనేది వస్తుంది. మన రాష్ట్రానికి అత్యంత అనువైన రకాల్లో కుఫ్రీ పుక్రాజ్ అనేది చాలా ముఖ్యమైన రకం. ఇంకా చూసుకున్నట్లయితే ఇంకొక రకం కుఫ్రీ బాద్షా. కుఫ్రీ బాద్షా కూడా మధ్యస్థ రకం. ఇవి కూడా అండాకారంలో ఉంటాయి. దుంప కండ అనేది గోధుమ వర్ణంలో ఉంటుంది. తర్వాత ఇది ఆకుమాడు తెగులుని, వైరస్ తెగుల్ని, బంగాళదుంప వైరస్ తెగుల్ని సమర్థంగా తట్టుకుంటుంది. కుఫ్రీ బహార్ 25 నుంచి 30 టన్నుల యొక్క దిగుబడి ఇస్తుంది, మధ్యకాలిక రకం. కుఫ్రీ చంద్రముఖి. కుఫ్రీ చంద్రముఖి కూడా మధ్యకాలిక రకం. ఇది కూడా మన రాష్ట్రంలో సాగుకి అనుకూలమైంది. ఇది కూడా నిల్వకి బాగా ఆగుతుంది. కుఫ్రీ జ్యోతి. కుఫ్రీ జ్యోతి మధ్యకాలిక రకం. ఇది కూడా మన రాష్ట్రానికి అనువైంది. తర్వాత కుఫ్రీ లవకార్. సిపిఆర్ఐ షిమ్లా వారు ప్రాసెసింగ్కి అనుకూలమైన రకాలని 5 రకాలని వృద్ధి చేశారు. వాటిలో చిప్సోనా 1, చిప్సోనా 2, చిప్సోనా 3 మన రాష్ట్రంలో సాగుకి అనుకూలమైనవి. ఈ రకాలు బంగాళాదుంప చిప్స్ మరియు ఫ్రెంచ్ ఫ్రైస్ తయారీకి అనుకూలంగా ఉంటాయి. కుఫ్రీ చిప్సోనా 3 అనేది కూడా మనకి మధ్యకాలిక రకం. ఈ ఎరుపు రంగు రకం కుఫ్రీ సింధూరి. దీని యొక్క పైపొర అనేది ఎర్ర రంగులో ఉండి కండ కూడా ఎరుపు రంగులో ఉంటుంది. ఇది లేట్ అంటే ఆలస్యంగా నాటుకోవడానికి అనుకూలమైన రకం. ఇది 20 నుంచి 25 టన్నులు దిగుబడి అనేది ఇస్తుంది. ఇప్పుడు చెప్పిన రకాలన్నీ కూడా మధ్యస్థం మరియు ఆలస్యంగా నాటుకోవడానికి వీలైన రకాలు. కానీ మనకున్న వాతావరణ పరిస్థితుల ప్రకారం మనం స్వల్పకాలిక రకాలు అంటే ముఖ్యంగా ముందుగా 3 రకాలు బంగాళదుంప వెరైటీల్లో ఉంటాయి. ఒకటి ఏంటంటే స్వల్పకాలికం లేదా ముందుగా నాటుకోవాల్సినవి. అవి 70 నుంచి 80 రోజుల్లో కోతకు వస్తాయి. మధ్యకాలిక రకాలంటే మధ్యస్థంగా నాటుకోవాలి. ఇవి 90 నుంచి 100 రోజుల్లో కోతకొస్తాయి. ఆలస్యంగా నాటుకోవడానికి అనుకూలమైన అంటే కుఫ్రీ సుందీరు లాంటివి రకాలు. ఇవి 100 నుంచి 110 రోజుల్లో కోతకు వస్తాయి. ఇవన్నిట్లో కల్లా కూడా ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎక్కువ అనువైన రకం కుఫ్రీ పుఖ్రాజు, కుఫ్రీ చిప్సోనా 3. సిపిఆర్ఐ షిమ్లా వారు డెవలప్ చేసిన అధిక ఉష్ణోగ్రతలు తట్టుకోదగిన రకాల్లో ముఖ్యమైనది కుఫ్రీ సూర్య. కుఫ్రీ సూర్య రాత్రివేళ ఉష్ణోగ్రతలు దాదాపు 22 డిగ్రీల సెల్సియస్ వరకు తట్టుకుంటుంది. ఇది దుంపల పైపొర అనేది పసుపు వర్ణంలో ఉండి కండ కూడా పసుపు రంగులో ఉంటుంది. చిప్స్ మరియు ఫ్రెంచ్ ఫ్రైస్ తయారీకి అత్యంత అనుకూలమైన రకం. కుఫ్రీ సూర్య అనేది అధిక దిగుబడిని ఇస్తుంది. మన రాష్ట్రంలో కూడా కుఫ్రీ సూర్య అనేది మంచి దిగుబడులు, మంచి ఫలితాలని ఇచ్చింది. ఇది లేట్ బ్లైట్ అంటే ఆకుమాడు తెగుల్ని సమర్థంగా తట్టుకుంటుంది, నల్లిని కొంతవరకు తట్టుకుంటుంది. కుఫ్రీ సూర్య తర్వాత కుఫ్రీ లిమాని అధిక ఉష్ణోగ్రతలతో పాటు బంగాళదుంపలో సమస్య అయిన వైరస్ తెగుళ్ళు తట్టుకోవడానికి వీలుగా, అంటే బంగాళదుంప వైరస్ ఎక్స్, బంగాళదుంప వైరస్ why, ఈ రెండు రకాలైన వైరస్ తెగుళ్ళని తట్టుకోవడానికి అనువుగా కుఫ్రీ లిమా అనే రకాన్ని వృద్ధి చేశారు. ఇది కూడా Central Potato Centre Peru Lima వారి సహకారంతోనే వృద్ధి చేయడం జరిగింది సిపిఆర్ఐ వారు. కుఫ్రీ లిమాని దాదాపు 20 నుంచి 30 రోజులు ముందుగా మనం నాటుకున్నట్లయితే మార్కెట్లో కూడా దిగుబడి అంత వచ్చి రైతులకి దాదాపు 40 నుంచి 50% ధరలో వృద్ధి అనేది వస్తుంది. ఈ రకంగా కుఫ్రీ లిమా అనేది అత్యధిక దిగుబడులు అనేది ఇస్తుంది. దాదాపు కుఫ్రీ సూర్య కంటే 19% అధిక దిగుబడిని కుఫ్రీ లిమా అనేది ఇవ్వటం జరిగింది ఒక సర్వే ప్రకారం. తర్వాత డెవలప్ చేసిన రకం కుఫ్రీ కిరణ్. ఇది కూడా అధిక ఉష్ణోగ్రతల్ని తట్టుకుంటుంది. కుఫ్రీ కిరణ్ ఆకుముడత పురుగుల్ని, నల్లిని సమర్థంగా తట్టుకుంటుంది. ఇది కూడా తొందరగా నాటుకోవాల్సిన రకం. కుఫ్రీ సూర్య, కుఫ్రీ లిమా కంటే కూడా కుఫ్రీ కిరణ్ దాదాపు 11% ఎక్కువగా దిగుబడి ఇస్తుంది. 2024లో రిలీజ్ అయిన అత్యధిక ఉష్ణోగ్రతలు తట్టుకునే రకం కుఫ్రీ భాస్కర్. కుఫ్రీ భాస్కర్ అనేది నల్లి దోమల్ని సమర్థంగా తట్టుకుంటుంది. ఇంతకు ముందు పేర్కొన్న రకాల కంటే దాదాపు మనం తొందరగా నాటుకున్నట్లయితే, అంటే 10-15 రోజులు ముందుగా నాటుకున్నట్లయితే 11% వరకు అధిక దిగుబడిని ఇచ్చినట్లు మన సర్వేలు చెప్తున్నాయి. కుఫ్రీ భాస్కర్ కూడా మైదాన ప్రాంతాలకి అనుకూలమైన రకం. ఈ రకాలన్నింటినీ కూడా సిపిఆర్ఐ వారు రాత్రి వేళల్లో అధిక ఉష్ణోగ్రతలు ఉండే మైదాన ప్రాంతాల వాటికి, అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వారికి అనుకూలంగా ఉండేలాగా చేశారు. ఈ రకాలని మనం ప్రయత్నించి మంచి ఫలితాలనే పొందడం జరిగింది. ఇకపోతే ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెంలో కూడా సిపిఆర్ఐ వారి సహకారంతో అధిక ఉష్ణోగ్రతలు తట్టుకునే కొన్ని రకాలని, ఇవి ఇంకా వెరైటీలు ఇంకా మనకి విడుదల కాలేదు, దాని మీద మనం పరిశోధన చేయడం జరిగింది. ఈ పరిశోధన ఫలితాల్లో HD/12 830 830, HD/12 834, HD/15 240 అనే రకాలు కుఫ్రీ సూర్యతో సమానంగా అధిక ఉష్ణోగ్రతను తట్టుకుని మరియు అధిక దిగుబడులు, అంటే మన వెంకటరామన్నగూడెం ప్రాంతంలోనే వీటిని పరీక్షించడం జరిగింది. వీటికి సంబంధించిన సమాచారాన్ని మనం సిపిఆర్ఐ వారికి తెలియజేయడం జరిగింది. ఇంకా ఈ రకాలు అనేది విడుదల కావాల్సి ఉంది. మైదాన ప్రాంతాలకి ఇంకా అనుకూలమైన రకాలు ఇందాక నేను చెప్పినట్లు ఎరుపు రంగు రకాల్లో కుఫ్రీ సింధూరితో పాటు కుఫ్రీ లాలిమా, ఇది కూడా ఎరుపు రంగు పైపొర ఉంటుంది, కండ మాత్రం పసుపు వర్ణంలో ఉంటుంది. ఈ రకంగా కుఫ్రీ పుష్కర్, కుఫ్రీ గరిమా అనే రకాలను కూడా వారు కుఫ్రీ ఆనంద్ ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. 2024వ సంవత్సరంలో మన సిపిఆర్ఐ షిమ్లార్ వారు మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా బయోఫోర్టిఫైడ్ అంటే పోషక విలువలు కలిగిన రకాలతో పాటు ఉష్ణోగ్రతలు తట్టుకుని ఎక్కువ దిగుబడినిచ్చే ముఖ్యమైన 3 రకాలను రిలీజ్ చేయడం జరిగింది. వాటిలో ముందుగా బయోఫోర్టిఫైడ్ వెరైటీ కుఫ్రీ జామునియా. ఇది మనకి వంగపండు వర్ణంలో ఉంటుంది. కుఫ్రీ జామునియా యాంథోసైనిన్ రిచ్ అంటే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉన్న పోషక విలువలు కలిగిన రకం. తర్వాత కుఫ్రీ చిప్సోనా 5. ఇందాక మనం ఫ్రెంచ్ ఫ్రైస్ చిప్స్ తయారీకి అనుకూలంగా ఉన్న వెరైటీలో కుఫ్రీ చిప్సోనా 1 నుంచి 4 రకాలు చెప్పాం. ఇప్పుడు కుఫ్రీ చిప్సోనా 5 అనే రకాన్ని మధ్యస్థ కాలిక రకం దీన్ని తయారు చేశారు. ఇది ఆకుమాడు తెగుల్ని సమర్థంగా తట్టుకుంటుంది. ముఖ్యంగా ప్రాసెసింగ్కి అత్యంత అనుకూలమైన రకం, మంచి సువాసన కలిగి ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాతావరణ పరిస్థితులకి నేలలకి అనుకూలమైన రకాల గురించి మాట్లాడుకున్నాం. బంగాళాదుంప అనేది అత్యధికంగా ఎగుమతులు, French fries, value added products వీటికి సంబంధించి వాణిజ్య విలువలు కలిగిన పంట. దీన్ని ఇతర దేశాలకి ముఖ్యంగా మనం ఎగుమతి చేస్తున్నాం. గత సంవత్సరం అంటే 2023-24 గణాంకాల ప్రకారం భారతదేశం దాదాపు 111 మిలియన్ US డాలర్ల విలువ కలిగిన బంగాళదుంపల్ని నేపాల్, ఒమన్, సౌదీ అరేబియా మొదలైన దేశాలకి ఎగుమతి చేసి దాదాపు ప్రపంచ దేశాల్లో 12వ స్థానంలో ఉంది. కాబట్టి మనం కొంచెం ఎగుమతికి అనుకూలమైన రకాలను కూడా ఒకసారి తెలుసుకుందాము. బంగాళదుంపల్లో ఎగుమతికి అనుకూలమైన రకాల్లో కుఫ్రీ దక్ష అనేది ముఖ్యమైనది. ఈ కుఫ్రీ దక్ష దుంపలు పెద్దగా ఉండి పైపొర పసుపుగా ఉండి లోపల కండ తెల్లగా ఉంటుంది. ఇవి మైదాన ప్రాంతాలకి అనుకూలమైన మధ్యస్థకాలిక రకాలు. ముఖ్యంగా కుఫ్రీ దక్ష అనేది కుకింగ్ క్వాలిటీ అంటే మనం వండిన తర్వాత రంగు మారటం అనేది ఉండదు. తర్వాత ఇది వివిధ అననుకూల వాతావరణ పరిస్థితుల్ని తట్టుకోగలుగుతుంది. తర్వాత ఆకుమాడు తెగుల్ని కూడా సమర్థంగా ఎదుర్కొంటుంది. ప్రాసెసింగ్కి అనుకూలమైన రకాల్లో కుఫ్రీ ఫ్రైవోమ్. మనం ఇందాక కుఫ్రీ చిప్స్ ఉన్న రకాల గురించి చెప్పాము. అవి చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్కి ఉపయోగపడతాయి. అదేవిధంగా కుఫ్రీ ఫ్రైఓమ్ ఫ్రెంచ్ ఫ్రైకి అత్యంత అనుకూలమైన రకం. ఇది పొటాటో వైరస్ తెగుళ్లను కూడా సమర్థంగా తట్టుకుంటుంది. మరొక రకం ఫ్రెంచ్ ఫ్రైస్కి అనుకూలమైన రకం కుఫ్రీ ఫ్రై సోనా. ఇది కూడా చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ తయారీకి అత్యంత అనుకూల రకం. కుఫ్రీ హిమాలిని. కుఫ్రీ హిమాలిని అనేది వాతావరణ పరిస్థితులు అంటే రాత్రి ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉండే ప్రాంతాల్లో ఎక్కువగా కుఫ్రీ హిమాలిని అనేది సమర్థంగా పెరుగుతుంది. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో పెంచడానికి అనుకూలమైన రకం. ఇది కూడా ఎగుమతికి అత్యంత అనుకూలం. ఎరుపు రంగు పైపొర ఉండి లోపల కండ కూడా ఎరుపు రంగులో ఉండే రకం కుఫ్రీ లోహిత్. ఇది మన లేట్ బ్లైట్ తెగుల్ని అంటే ఆకుమాడు తెగుల్ని సమర్థంగా తట్టుకుంటూ ఉంది. కుఫ్రీ నీల్కాంత్, ఇది కూడా బయోఫోర్టిఫైడ్ రకం, అంటే యాంటీ ఆక్సిడెంట్స్, యాంథోసైనిన్ అనేది అధికంగా కలిగిన రకం కుఫ్రీ నీల్కాంత్. తర్వాత కుఫ్రీ సంగం, ఎరుపు రకాల్లో కుఫ్రీ ఉదయ్ మొదలైన రకాలు. ఈ రకాలన్నీ కూడా మనకి ఎగుమతికి అంటే ఇతర దేశాలకి ఎగుమతి చేయడానికి అత్యధికంగా డిమాండ్ ఉన్న రకాలు. వీటికి సంబంధించిన సమాచారం కానీ వీటికి సంబంధించిన విత్తనాల లభ్యత కానీ మనం సిపిఆర్ఏ షిమ్లా వారి ద్వారానే వారి యొక్క రీజనల్ రీసెర్చ్ స్టేషన్స్లో ఈ యొక్క రకాల యొక్క విత్తన దుంపల తయారీ అనేది జరుగుతుంది. ముఖ్యంగా మోదీపురం రీసెర్చ్ స్టేషన్ నుంచి ఎక్కువగా విత్తన దుంపలు అనేది సరఫరా అవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఇప్పుడు పేర్కొన్న రకాలను మన ప్రాంతానికి అనువైన రకాలని ఎంపిక చేసుకుని పొటాటో సాగులో కూడా వారు మంచి మెలకువలను పాటించి అధిక ఆదాయాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.